Ram Talk తిరిగి స్వాగతం. Hindenburg Research నిన్న దీన్నట క్లోజ్ చేస్తున్నాడట. Nate Anderson ప్రకటన ఇచ్చాడు. ఆయన అనుకున్నటువంటిది పూర్తయిందంట. కొన్ని సామ్రాజ్యాల్ని షేక్ చేశాడంట. అవును, బంగ్లాదేశ్ని పడిపో పడగొట్టారు కదా, ఆయన కాకపోయినా George Soros దీంతో డీప్ స్టేట్లో భాగం Hindenburg Research. George Soros ఫండ్స్తో నడిచినటువంటి సంస్థ Hindenburg Research. చాలామంది ఇక్కడ న్యూట్రల్గా ఉండే వాళ్ళకు కూడా ఇదేదో అదాని మీద తను బయట పెట్టాడు అనుకుంటున్నారు, కానీ భారత్కు వ్యతిరేకంగా జరిగిన కుట్రలో భాగం అనేది మాత్రం గ్రహించట్లేదు, ముఖ్యంగా తెలుగు వాళ్ళు. ఒక మీరు ఒక వార్తని వార్తగానే చూడొద్దు, దాని వెనకున్నటువంటి లక్ష్యాన్ని కూడా మనం ఛేదించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవాళ జరుగుతుంది అదే. ఇది మోడీని డైరెక్ట్గా అటాక్ చేయలేక, భారత్ని డైరెక్ట్గా దెబ్బ తీయలేక, వాటిని ఏ విధంగా వీకెన్ చెయ్యాలి అనే దాంట్లో భాగమే అటు అదానీ మీద ఆరోపణలైనా, ఇటు అమిత్ షా మీద ఆరోపణలైనా. అంత మాత్రాన నేను అదానీ పతిత్తని కూడా నేను చెప్పను. అదేదన్నా ఉంటే ఇక్కడ కోర్టులు తేల్చాలి, కోర్టులు దర్యాప్తు చేయాలి, దాంట్లో బయటపడితే ఎంతటి పెద్దవాడికైనా శిక్ష పడాలి. అమెరికా ఎవరండి? అమెరికా సంస్థలు వచ్చి భారత్లో ఉన్నటువంటి వ్యాపారవేత్తల మీద దర్యాప్తు జరుపుతాయా? ఒకసారి ఆలోచించండి. ఈ న్యూట్రల్గా ఉండే వాళ్ళకు కూడా అసలు ఒక్కసారి బుర్రతో ఆలోచించాలి. అమెరికా వ్యాపారవేత్తల మీద భారత్ వెళ్ళి దర్యాప్తు చేసేటువంటి అవకాశం మనకుందా? ఈ షార్ట్ సెల్లర్ వ్యాపారం చేసుకునే హిండెన్బర్గ్ ఎంత ఇదంటే, ఆయన ఒక పవిత్రమైనటువంటి వ్యక్తిలాగా అతను రిపోర్ట్ రాయటం, అది పార్లమెంటు సమావేశాల ముందుగా పార్లమెంటు సమావేశాల ముందుగా ఆయన రిపోర్ట్ రాయటం, దాన్ని Rahul Gandhi, Congress పార్టీ, మిగతా ప్రతిపక్షాలు పార్లమెంట్లో లేపి పార్లమెంటును జరగకుండా చేయటం, కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని వృధా చేయటం, భారత ప్రతిష్టను దెబ్బతీయాలని పనిచేయటం, ఇవన్నీ ఏమంటారండి?
Hindenburg Research అనేది ఒక్కటే కాదండి, జార్జి సోరోస్కు నూట ఇరవై ఎన్జిఓలను పో పెంచి పోషిస్తున్నాడు. భారత్లో ఉన్న ఎన్నో దానికి సంబంధించినవి నేను చెప్పాల్సిన పని లేదు. రాజ్ రాజీవ్ మల్హోత్రా స్నేక్స్ ఇన్ గంగా అనే పుస్తకం రాశాడు. నేను చదివాను మొత్తం, అమెరికాలోనే చదివాను అది. అక్కడ ఆయన రాసినటువంటి పుస్తకంలో డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తోటి ఏ విధంగా జార్జ్ సోరోసు ఎన్నికైన ప్రజాస్వామ్య ప్రభుత్వాల్ని కూల్చటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇదేం ఇదేమిదండి? అమెరికా ప్రభుత్వం, బైడెన్ ప్రభుత్వం ఆయనకు హయ్యెస్ట్ సివిలియన్ అవార్డు ఇచ్చి గౌరవిస్తుందట. దేనికోసం? ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలు జార్జ్ సోరోస్ గనక కాదు, వీళ్ళు అటోక్రాట్స్ అని గనక అనుకునేటట్టయితే వాటిని కూల్చటానికి డబ్బులిచ్చి కూడా కుట్రలు చేయటానికి ప పథకాలు పన్నిన జార్జ్ సోరోస్కి హయ్యెస్ట్ సివిలియన్ అవార్డు ఇచ్చింది అమెరికా ప్రభుత్వం. దారుణ దారుణం అసలు. అరెస్టు Rahul Gandhi అన్నాడు కదా, నిజమైన స్వాతంత్రం అన్నందుకు మోహన్ భగవత్ మీద అంత ఇదే. ఈ మాట ఎంతోమంది చెప్పారు భారత్లో, నిజమైన స్వాతంత్రం రావాలంటేనే మాట. Rahul Gandhi వినలేదేమో కానీ నేను విన్నాను, నా చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాను. ఇవాళ అరెస్టు చేయాల్సి వస్తే సన్మానంగా చేయాల్సింది అమెరికా. ప్రజాస్వామ్యంగా ఎన్నికైన ప్రభుత్వాల్ని కూల్చటానికి కుట్రలు చేస్తున్న జార్జ్ సోరోస్ని అరెస్టు చేయాలి అమెరికా ప్రభుత్వం. చేయకపోగా సన్మానాలు చేస్తారు. దానికి ఇక్కడ వంతలు పాడేవాళ్ళు చాలామంది ఉదారవాదం పేరుతోటి చాలా ఇది చేస్తున్నారు. అందుకని ఎలన్ మస్క్ చెప్పాడు correct, it is nothing but travesty అని. ఎందుకనంటే ఆయన అనుకున్న దానికి ఇతను అటోక్రాకటు కూల్చాలనుకునేటట్టయితే ఎవరితోనైనా కలుస్తాడట George Soros. Chinese Communist Party అఫీషియల్స్తో కలుస్తాడు, రాడికల్ ఇస్లామిస్టులతో కలుస్తాడు, ఎవరితోనైనా కలుస్తాడు. కానీ ఆయన దృష్టిలో అటోక్రాట్ అనుకున్న వాళ్ళని కూల్చిపారేయాలి. ఓపెన్గా చెప్పాడండి George Soros, ఓపెన్గా మోడీని గద్దె దించాలి అని ప్రకటన చేశాడే. ఎన్నికైనా ప్రభుత్వాధినేతను ఆయన నియంత మిలిటరీ నుంచి అధికారంలోకి వచ్చాడా? ఆయన ఎన్నికైన ప్రభుత్వాధినేతను కూల్చాలని చెప్పి చెప్పినటువంటి జార్జ్ సోరోస్ ఏమో ప్రజాస్వామ్య వాది, పౌర హక్కుల్ని కాపాడేవాదట. ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు అటువంటి వాళ్ళు మాట్లాడేవాళ్ళు.
ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదండి వీళ్ళ గురించి. నాకు వాళ్ళని గురించి కాదు, ఇవాళ మరి ఇంతగా మాట్లాడిన హిండెన్బర్గ్ ఎందుకు క్లోజ్ చేశాడు? ఒక్కసారిగా ఆయన సంస్థనే క్లోజ్ చేసుకున్నాడు. నాకేం వెనక పెద్ద కోట్లు లేవు. మరి ఇన్నాళ్ళ నుంచి ఈ మాటలు చెప్పలేదే. పదకొండు మంది ఎంప్లాయీస్తో నడిపేటువంటి సంస్థ Hindenburg Research. డబ్బులు ఎవరో ఇవ్వకపోతే నువ్వెక్కడ చేస్తావు ఇదంతా కూడా? సెబీ అడుగుతుంది ఇప్పుడు నువ్వేం చేసావు అనేది. అంతకన్నా ముఖ్యంగా ట్రంప్ ఇరవయవ తేదీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. హిడెన్బర్గ్కు భయం పట్టుకుంది, వెన్నులో వణుకు పట్టుకుంది. ట్రంప్ సంగతి తెలిసిందే. అతను ఎందుకంటే మన భారత్కే వ్యతిరేకంగా రాలా, ఉత్తర అమెరికాలో రిపబ్లికన్స్కి వ్యతిరేకంగా కూడా అతను కుట్రలు పన్నాడు. సో కాబట్టి ఇదంతా కూడా చివరికి జార్జ్ సోరోస్కు మెడకు చుట్టుకోవచ్చు, దాంట్లో భాగమైన హిండెన్బర్గ్ రీసెర్చ్ కూడా ఇది కావచ్చు. ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసే లోపలే ఇరవయో తారీఖు ప్రమాణ స్వీకారం అయితే పదో తారీఖు పదహారో తారీఖు రాజీనామా ప్రకటించాడు, క్లోజ్ చేస్తున్నట్టు మూసివేస్తున్నట్టు ప్రకటించాడు. చూద్దాం, ఇంకప్పుడే అవలేదు. మూసివేసినంత మాత్రాన ట్రంప్ వదిలిపెడతాడని నేను అయితే అనుకోవట్లేదు. అంతకన్నా ముఖ్యంగా అన్ని బయటపడుతున్నాయి ఒక్కోటి. ఒక్క ఇదే కాదు, అసలు రిపబ్లికన్ హౌస్ రిప్, ఆయన పేరు ల్యాన్స్ గూడెన్, ఆయన అంతకుముందు ఏడో తారీఖే ఒక లెటర్ రాశాడు. అసలు ఏమిటిది, మీరేంటి అమెరికా సంస్థలు వెళ్ళి ఆ భారత్లో దర్యాప్తు జరపటం ఏంటి? అక్కడేది నుండి వాళ్ళు చూసుకుంటారు, అమెరికా ఆ ఇండియా వాళ్ళు. ఈ మాత్రం కామన్ సెన్స్ లేకుండా ఇక్కడ వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఏం మాట్లాడాలండి వీళ్ళని? అదాని గనక నిర్దిష్టమైన ఆరోపణలు భారత్లో ఉంటే కోర్టుకు వెళ్ళండి, కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోండి, దర్యాప్తు జరపండి. అమెరికా దర్యాప్తు సంస్థకి ఏ అధికారం ఉంది? ఇది నేను అంతకుముందు ఎప్పుడో చెప్పాను వీడియో ఈ మాట. అంత మాత్రాన అదానికో ఇది కాదు, భారత్ సావరినిటీకి దెబ్బండి ఇది, మన సార్వభౌమత్వానికే వ్యతిరేకమైనటువంటి పని ఇది, దేశ వ్యతిరేక చర్య. ఒకనాడు యూరోపియన్ దేశాలు చేసినా ఇప్పుడు అమెరికా చేస్తే ఒప్పుకుంటావా? మన దేశంలో ఆంతరంగిక వ్యవహారాల్లో జోక్యం చేసుకునేటువంటి హక్కు ఏ దేశానికి లేదు, అది అమెరికా అయినా రష్యా అయినా యూరప్ అయినా ఏదైనా కూడా. అట్లానే న్యూయార్క్ మెట్రోపాలిటన్ కోర్ట్ అదానీని పిలిపించింది కదా, దాని మీద కూడా ఈ రిపబ్లికన్ హౌస్ రిప్ ఆయన ఒక నిన్న కూడా ఒక ప్రకటన రిలీజ్ చేశాడు పద్నాలుగో తేదీ. ఏం డిపార్ట్ అటార్నీ జనరల్కి ఒక లెటర్ రాశాడు, డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ అసలు అదానీ కేసులో ఏదైతే సేకరించారని చెప్తున్నారో ఆ డాక్యుమెంట్సు, రికార్డ్సు ఏటిని కూడా తొలగించకుండా ప్రిజర్వ్ చేయాల్సిన బాధ్యత మీది, ఖచ్చితంగా దర్యాప్తు జరుపుతామని చెప్పాడు. ఎందుకంటే ఆయన మామూలు వ్యక్తి కాదు, హౌస్ జ్యుడిషియరీ కమిటీ సభ్యుడు ఆయన. ముందు ముందు దర్యాప్తు జరుపుతాం కాబట్టి రికార్డుల్ని మీరు తొలగించడానికి లేదు, అన్నిటినీ జాగ్రత్తగా కాపాడండి అని అటార్నీ జనరల్కి రైటింగ్లో ఒక లెటర్లో రాశాడు ఆయన. అంటే అతనికి జ్ఞానం ఇక్కడ ఉన్నటువంటి మేధావులకు లేదు, భారత్లో ఉన్నటువంటి మేధావులకి. వాళ్ళెవరండి మనల్ని ప్రాసిక్యూట్ చేయడానికి? అసలు అర్థమేమైనా ఉందా? ఎందుకంటే ఇది ఇది నేను వాళ్ళు వాళ్ళ గురించి మాట్లాడట్లా. ఇక్కడ ఈ విదేశీ శక్తులు పన్నే కుట్ర, భారత్ని బలహీనపరచాలని చేసేటువంటి కుట్రకి పాత్రధారులుగా ఉన్న వాళ్ళని గురించి నేను మాట్లాడుతున్నా. పాత్రధారుల్లో ఎన్జిఓలు, న్యూస్ మీడియా సంస్థలు కొన్ని అయితే, అసలు పాత్రధారిగా ఇవాళ Rahul Gandhi అవతరించాడా? అవతరించినట్టుగానే అర్థమవుతా ఉంది. ఎందుకంటే హిండెన్బర్గ్ అక్కడ రిపోర్ట్ రాగానే ఇక్కడ Rahul Gandhi గొంతెత్తాడు, అదాని మోడీని కలిపి మొదాని అంటాడు. ఒకటేంటండి, అక్కడ భారత్ వ్యతిరేకంగా యూనివర్సిటీల్లో అసలు మన ఎన్ఆర్ఐలకు వ్యతిరేకంగా క్యాస్ట్ సెన్సస్ పేరుతోటి నానా రభస చేసే ఈక్వాలిటీ ల్యాబ్స్ ఉంది కదా, సునీత విశ్వనాథన్ వీళ్ళందరూ, వాళ్ళకి వాళ్ళు చెప్పింది కులగణన. ఇది Rahul Gandhi ఇది కాదు అసలు. ఇది రిజర్వేషన్లు కొనసాగాలి అవసరమైనంత కాలం, ఎవ్వరు దానికి వ్యతిరేకం కాదు. కానీ కులగణన పేరుతోటి సమాజాన్ని విభజించాలనేటువంటి కుట్ర అమెరికా నుంచే వచ్చింది ఇక్కడికి. ఎలాగైతే అదానీని తీసుకొచ్చారో కులగణన కూడా అలానే తీసుకొచ్చారు. సో దీంట్లో కొన్ని ఎట్లా కనపడుతుంటే మెరిట్ ఉన్నట్టుగా కనపడుతుంది మనకి, కానీ వెనకున్న లక్ష్యాలు మనకు తెలియట్లేదు దీంట్లో. సో ఇది అసలు నాకు అర్థం కాదండి. Rahul Gandhi ఎన్నో అనుమానాలకు తావిస్తుంది ఆయన ప్రవర్తన. విదేశీ యాత్రలకు వెళ్తున్నాడు, రహస్యమట, వ్యక్తిగతమట, ఎవరు ప్రశ్నించకూడదట, ఎక్కడికెళ్ళాడో కనుక్కోకూడదట. ఇదేంటిది? ఆయన బాధ్యత గల ప్రతిపక్ష నాయకుడు. ఒకనాడంటే ఆయన కాకపోవచ్చు, వాళ్ళ బాధ్యత గల ప్రతిపక్ష నాయకుడు, రాజ్యం రాజ్యాంగం పదవిలో ఉన్నాడు ఉన్న వ్యక్తి ఆయన. ఆయన ఎక్కడికి వెళ్తున్నాడో మనకు చెప్ప చెప్పాల్సిన అవసరం లేదట. దీన్ని కూడా నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రాజ్యంపై యుద్ధం ప్రకటించడం ఏంటండి?
స్టేట్ మీద యుద్ధం ఎవరు ప్రకటిస్తాడండి? ఈ రాజ్యాంగం మీద నమ్మకం లేని వాళ్ళు ప్రకటి ప్రకటిస్తారు. రాజ్యాంగం పుస్తకం చేత పట్టుకొని రాజ్యం మీద యుద్ధం ప్రకటించేటువంటి ఒక గొప్ప వ్యక్తిని భారత్లో చూస్తున్నాం. అయినా ఆయన్నేం అనకూడదు అంటే అది అది ప్రజాస్వామ్య హక్కులకు భంగం. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇదేమన్నా మన మాట, ఎందుకంటే జార్జి సోరోస్కి డైరెక్ట్ ఏజెంట్గా ఇవాళ Rahul Gandhi ఉన్నాడా అనేది ప్రతి ఒక్కరికి అనుమానం వస్తుంది ఆయన ప్రవర్తన చూస్తుంటే. దీనిపై క్లారిఫికేషన్ ఎవరు ఇవ్వాలి? Rahul Gandhi ఇవ్వాలి. జార్జి సోరోస్ తోటి నాకు సంబంధం ఎటువంటి పరిస్థితుల్లో లేదు, నేను ఎప్పుడు కలవలేదు, వాళ్ళ ఏజెన్సీని కూడా కలవలేదని క్లారిఫికేషన్ ఇవ్వాల్సినటువంటి ఏకైక వ్యక్తి Rahul Gandhi. అదేమంటే నెహ్రూ కుటుంబాన్ని, ఎందుకంటే నెహ్రూ కుటుంబం మీద ఇటువంటి ఆరోపణ ఎప్పుడు చేయలేదండి. ఆయన రాజీ పడ్డాడు ఇక్కడ అనే దాని మీద రాజకీయాల కోసం ఓటు బ్యాంకు రాజకీయాలు చేశాడనేది మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చేమో కానీ దేశ వ్యతిరేక కుట్ర పన్నాడని ఎవరు అనలేదు. కానీ వాళ్ళు Rahul Gandhi అట్లా కాదే. Rahul Gandhi మీద ఆ మాట అనాల్సిన పరిస్థితులు వస్తే మాట్లాడితే ఇందిరాగాంధీ త్యాగం చేసింది, రాజీవ్ గాంధీ త్యాగం చేశాడు, కుటుంబం చాటున దాక్కొని నిన్నడుగుతున్న ప్రశ్నలకి సమాధానం చెప్పకుండా కుటుంబం చా చాటున దాక్కున్నటువంటి వ్యక్తి Rahul Gandhi. ఇక్కడ ఇందిరాగాంధీ గారి సమస్య, రాజీవ్ గాంధీ గారి సమస్య, Rahul Gandhi సమస్య, Rahul Gandhi మాట్లాడే పద్ధతి సమస్య, Rahul Gandhi ప్రవర్తన సమస్య. ఖచ్చితంగా దీని మీద సమాధానం చెప్పాల్సిన బాధ్యత Rahul Gandhi కి ఉంది. ఏది ఏమైనా ఇన్ని అనుమానాలకి తా తావిస్తున్నటువంటి Rahul Gandhi ప్రవర్తన మీద ఆయన క్లారిఫికేషన్ ఇవ్వాలా, దేశం కూడా వివరణ కోరాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.